ప్రైజ్ లార్డ్ అయ్య గారు. నా పేరు రవి, పుదుచ్చేరి యానం. నా ప్రశ్న ఏమిటంటే, ఒకసారి ఒక సేవకులు తన సంఘంలో జరిగిన పరిస్థితి చెబుతూ ఇలా అన్నారు. ఆ సంఘంలో ఒక ఆమెకి లోను వచ్చింది, అందులో దశమ భాగం తీసుకుని వచ్చింది అని చెప్పగా విన్నాను. అసలు ప్రభుత్వం ఇచ్చే లోనులోను చనిపోతే లోన్లలోను చనిపోతే వచ్చే బీమాలోను ఎవరైనా చేసిన సహాయంలోను దశమ భాగం తీయమని బైబిల్ ఖండితంగా చెబుతుందా? దయచేసి ఈ విషయంలో స్పష్టత ఇవ్వగలరు.
ఇప్పుడు ఆమె ఆమె ఇచ్చిందా?
ఆమె ఇచ్చింది.
మరి ఇప్పుడు ఈ అడిగేది ఎవరు?
సాటి విశ్వాసి అంటున్నాడు. అంటే మిగతా వాళ్ళందరూ కూడా ఈ వచ్చే లోన్స్, బీమాలో వచ్చే లోన్స్, లేకపోతే ఈ మిగతా వచ్చే లోన్ల నుంచి, ప్రభుత్వం నుంచి వచ్చే లోన్ల నుంచి దశమ భాగాలు అనేవి ఇవ్వాలా అని ఒక సాటి విశ్వాసి అడుగుతున్నాడు.
ఇప్పుడు అట్లా కాదు, ఇచ్చిన వాళ్ళు ప్రేమతో ఇస్తారు. ఇప్పుడు ఇవ్వకపోతే ఆ పాస్టర్ ఏం వెలివేయడు కదా. ఆమె నిర్ణయించుకొని ఉంటుంది హృదయంలో. ఇప్పుడు కొత్త నిబంధన రూల్ ఏమిటంటే, సణుగు కొనకయు హృదయములో నిశ్చయించుకున్న ప్రకారం ఇయ్యమంటాడు. మరి రెండవ కొరింథీ పత్రిక తొమ్మిది ఏడు. రెండవ కొరింథీ
సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇయ్యవలెను, దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
అది ఆ సహోదరి నేను అనుకుంటాను ఏంటంటే, చాలా కాలంగా దేవునికి ఇవ్వాలి ఇవ్వాలనుకుని పాపం ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి దాన్ని ఇద్దామనుకున్నది ఇవ్వలేక ఎంతో మదనపడి ఉంటారు ఆ సహోదరి. ఆ తర్వాత ఇల్లు కట్టుకోవడానికో దేనికో ఒక లోన్ పెట్టుకుంది. అంత లంసమ్ అమౌంట్ ఆమెకు ఫస్ట్ టైం వచ్చింది. ఆమె అనుకున్నది ఏముంది, నేను మా గోడల్లో పద్నాలుగు ఇంచుల గోడ బదులు తొమ్మిది ఇంచుల గోడ కట్టుకుంటా, లేకుంటే మంచి బండలు వేసుకునే బదులు సిమెంట్ ఊరికనే ఫ్లోరింగ్ చేసుకుంటా, ఇలాగా నా నా ఇంటి క్వాలిటీలో నేనేమన్నా తగ్గించుకొని ఒక లక్ష మిగిల్చుకొని దేవునికి ఇస్తానని ఆమె ప్రేమపూర్వకంగా సంతోషంగా దేవునికి ఇచ్చి ఒక బరువు తగ్గించుకొని, ప్రభా నేను నీకు ఇవ్వాల్సింది ఎన్నో ఏళ్ళుగా ఇవ్వలేదు, ఎప్పుడైనా కృపిచ్చావు, నీకు వందనాలు ఆమె ఇచ్చింది. అది మళ్ళీ అది ఎట్లాగో బ్యాంకులో ఆమె కట్టుకొని తీర్చుకుంటుంది. మనకేంటి బాధ? దేవునికి ఇవ్వాలనే బా ఆ ప్రేమ ఆ భారము మీకుంటే ఇవ్వండి. అంత ఇవ్వాలా మేము అనుకుంటే ఇవ్వకు నాయన. దేవునికి ఇచ్చే దాని గురించి లెక్కలు కట్టే వాళ్ళ కానుకలు దేవునికి అక్కర్లేదు, పాస్టర్లకు కూడా అక్కర్లేదు. బాధపడుతూ ఇచ్చేవాళ్ళ కానుకలు తీసుకున్న పాస్టర్లకు ఆశీర్వాదం కాదు, దేవునికి కూడా మహిమ కాదు. అంత బాధగా ఉంటే మానేసేయండి.
నా హృదయంలో యేసు ప్రభువుని హృదయపూర్వకంగా ప్రేమించి నా ప్రాణమైన ఆయనకి ఇచ్చేస్తాను. ఎంతో ఇవ్వాల్సింది నేను చాలా తక్కువ ఇస్తున్నాను. ఎప్పుడైనా అవకాశం దొరికితే, ఒక లంసం మూట నాకు దొరికితే అందులోంచి ఆయన కొంత తీసి పక్కన పెడతానని కొన్ని సంవత్సరాలుగా మదనపడి లేక లేక వచ్చిన అవకాశంలో నుంచి ఎవరైనా ఇచ్చుకుంటే దేవునికి ఇచ్చుకుంటారు. అది మనిషికి కాదు, వాళ్ళు ఇచ్చే దేవునికి ఇస్తారు. దాన్ని మనం ఎందుకు ప్రశ్నించాలా? ఇచ్చిన ఆమెకు లేని బాధ మనకెందుకు? అందరూ అలా ఇవ్వండి అని రూల్ పెట్టినప్పుడు బాధపడాలి. రూల్ పెడితే కూడా చెప్పండి. ఇక్కడ రెండవ కొరింథీ తొమ్మిది ఏడులో సణుగు కొనకయు బలవంతముగా కాకయు అని ఉంది. పాస్టర్ గారు, మీరు మిమ్మల్ని బలవంత పెట్టొద్దు, మీరు మా మీద ఇట్లాంటి రూల్స్ పెట్టకండి, ఇది బైబిల్కి విరోధం. మాకు ఇవ్వాలనిపించినప్పుడు ఇస్తాం అంతే అని చెప్పండి. Right.
Okay sir, okay, thank you sir.